ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీరామకృష్ణ కథామృతం మొదటి సంపుటం. తవ కథామృతం తప్తజీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాతతం భువి గృణంతి తే భూరిదా జనాః. అంశం బ్రహ్మ సమాజ భక్తులతో శ్రీరామకృష్ణులు. బాబురాం, మహేంద్రనాథ్ ప్రభృతులతో దయ, మాయ, భగవద్ దర్శనం. శ్రీరామకృష్ణులు: దయ, మాయ అనేవి రెండు విభిన్న విషయాలని గుర్తుంచుకోండి. తన బంధువుల పట్ల మమకారం కలిగి ఉండటమే మాయ. అంటే తల్లి, తండ్రి, భార్యాపుత్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ల పట్ల మమతానురాగమే. సర్వభూతాల పట్ల ప్రేమ, సమదృష్టి కలిగి ఉండటమే దయ. విద్యాసాగర్లో మాదిరి ఇంకెవరిలోనైనా దయ ఉండటం మీరు చూస్తే అది భగవంతుడి దయ కారణంగానే అని తెలుసుకోండి. దయ మూలంగానే సర్వభూతాలకు సేవలు అందించగలం. మాయ కూడా భగవంతుడి నుండే కల్పించబడింది. మాయ ద్వారా భగవంతుడు సొంత బంధువుల సేవలనే వనరించేటట్లు చేస్తాడు. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. మాయ మనలను అజ్ఞానంలో పడవేసి లౌకిక వ్యాపారాలలో బంధించేస్తుంది. కానీ దయ మన హృదయాలను పవిత్రీకరించి క్రమంగా మన బంధాలను తెంచివేస్తుంది. చిత్తశుద్ధి లేకుండా భగవత్ సాక్షాత్కారం పొందలేము. కామక్రోధ లోభాదులను జయిస్తేనే భగవత్ కృప పొందగలం. తదనంతరమే భగవద్ దర్శనం. ఇప్పుడు నేను మీకు ఓ గోప్యమైన విషయాన్ని తెలుపుతున్నాను. ఈ కామాన్ని జయించటానికి నేను అనేక సాధనా మార్గాలను అనుసరించాను. అది ఎంతవరకంటే ఆనంద సనానికి నలువైపులా జైకాళి అంటూ అనేక సార్లు ప్రదక్షిణలు చేశాను. 10 లేక 11 ఏళ్ల బాలుడిగా కామర్పూర్లో ఉన్నప్పుడు నేను మొదటిసారి సమాధి స్థితిని అందటం జరిగింది. వరి పొలాల గుండా పోతూ ఉన్నప్పుడు నేను దేనినో చూసి వివసుడనైపోయాను. భగవద్ దర్శనానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. జ్యోతి దర్శనం కలగటం లేదా ఆనందం కలగటం, ఛాతీ భాగం నుండి మహావాయువు తారాజువుల సరసరమని పైకి ఎగయటం వంటివి. మర్నాడు బాబురాం, రామ్దయాళ్ళు కలకత్తాకు వెళ్ళిపోయారు. మహేంద్రనాథ్ పగలు రాత్రి శ్రీరామకృష్ణులతోనే గడిపాడు.
దక్షిణేశ్వరంలో మార్వాడి భక్తులతో శ్రీరామకృష్ణులు. డిసెంబర్ 1882వ సంవత్సరం. అప్పుడు సమయం మధ్యాహ్నం వేళ. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలోని తమ గదిలో ఆసీనులై ఉన్నారు. మహేంద్రనాథ్తో పాటు ఒకరిద్దరు భక్తులు కూడా అక్కడ ఉన్నారు. అప్పుడే కొందరు మార్వాడి భక్తులు గదిలోకి వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశారు. వారు ఆయనను తమకు ఆధ్యాత్మిక ఉపదేశం చేయమని అభ్యర్థించారు. కానీ ఆయన నవ్వారు. శ్రీరామకృష్ణులు మార్వాడి భక్తులతో, నేను నాది అని భావించటం అజ్ఞాన ఫలితం. ఓ భగవంతుడా, నువ్వే కర్తవు, ఇవన్నీ నీకు చెందినవే అనే భావన జ్ఞాన సూచన. ఒక ఫలానా వస్తువు నాది అని ఎలా చెప్పగలవు? తోట కాపలావాడు ఇది నా తోట అంటాడు. కానీ ఏదో దుర్వర్తన కారణంగా యజమాని అతన్ని పని నుండి తొలగించి వేస్తే పనికి మాలిన తన సొంత మామిడి చెక్కల పెట్టెను కూడా తోటలో నుండి తీసుకుపోయే సాహసం చేయడు. కామక్రోధాదులు నశించవు. వాటిని భగవంతుడి వైపు మరలించు. నీలో కోరికే లోభం ఉన్నట్లయితే భగవత్ సాక్షాత్కారాన్ని కోరుకో. భగవంతుడికై లోభత్వం వహించు. వివేచనతో లౌకిక వస్తువుల నుండి మోహాన్ని పారద్రోలు. ఇతరుల తోటలోని అరటి చెట్టు తినటానికి ఏనుగు తొండం చాచితే మావటివాడు తక్షణమే అంకుశంతో దాన్ని పొడుస్తాడు. మీరు వ్యాపారస్తులు. మీ వ్యాపారాన్ని క్రమంగా ఎలా అభివృద్ధి చేయాలో మీకు తెలుసు. మీలో కొందరు ఆముదం ఉత్పత్తి చేసే కర్మాగారం ప్రారంభిస్తారు. దానిలో కొంత లాభం సముపార్జించాక ఒక బట్టల దుకాణం తెరుస్తారు. ఇదే తీరులో భగవంతుడి వైపుగా కూడా ముందుకు సాగాలి. వీలు కుదిరినప్పుడు అప్పుడప్పుడు మీరు ఏకాంతవాసం చేస్తూ ఎక్కువ సమయం దైవ ప్రార్థనకి కేటాయించండి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సముచిత కాలం ఆసన్నం కాకుండా దేన్ని సాధించలేరు. కానీ అనేక అనుభవాలను చవిచూసి అనేక లౌకిక కర్తవ్యాలను నిర్వర్తించిన తరువాతనే కొందరి దృష్టి భగవంతుడి కేసి మరలుతుంది. ఒకసారి ఒక పిల్లవాడు తల్లితో ఇలా అన్నాడట, అమ్మా, నేను నిద్రపోబోతున్నాను, నాకు బయలుకు వచ్చే సమయంలో నన్ను నిద్రలేపు. అందుకు తల్లి ఇలా అంది, నాయన, అది వచ్చే సమయానికి నువ్వే లేచి కూర్చుంటావు, నేను లేపక్కర్లేదు. వ్యాపారంలో అసత్యం, రామనామ స్మరణ. మార్వాడి భక్తులు సామాన్యంగా పండ్లు, కలకండ, తీపి తినుబండారాలు శ్రీరామకృష్ణుల కోసం తీసుకువస్తూ ఉంటారు. కానీ శ్రీరామకృష్ణులు వాటిని తినలేకపోయేవారు. వారు అసత్య మార్గంలో ధనం సంపాదిస్తారు కనుక వారు తెచ్చే పదార్థాలను నేను తినలేను అనేవారు. ఆయన మార్వాడీలతో ఇలా అన్నారు, చూడండి, సత్యాన్ని అంటిపెట్టుకుని వ్యాపారం చేయలేరు. వ్యాపారంలో ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. నానక్ ఒకసారి అపవిత్రులు సమర్పించిన ఆహారం నేను తినబోగా ఆ తినుబండారాలు రక్తసిక్తమై ఉండటం చూశాను అన్నాడు. అందుచేత సాధువులకు పరిశుద్ధ ఆహారాన్ని మాత్రమే సమర్పించాలి. కపటంతో సంపాదించినట్టి ఆహారాన్ని సమర్పించకూడదు. సత్య మార్గాన్ని అనుసరించే భగవత్ సాక్షాత్కారం పొందగలం. సర్వదా భగవన్నామ స్మరణ చేయాలి. పని పాటలు చేసుకుంటున్న వేళల్లోనూ మనస్సును భగవంతుని పాదపద్మాలపై కేంద్రీకరించాలి. నా వీపు మీద రాచపుండు బయలుదేరిందనుకోండి, నేను నా పనులు చేసుకుంటున్నప్పటికీ మనస్సు మాత్రం రాచపుండు మీదనే ఉంటుంది. రామనామ స్మరణ చేయటం మంచిది. ఏ రాముడు దశరథ నందనుడో అతడే ఈ జగత్తును సృజించాడు. అందుకే అతడే సర్వభూతాలలోనూ నెలకొని ఉన్నాడు. అతడు మనకు అతి సమీపంలో ఉన్నాడు. బాహ్యాంతరాలలో వ్యాపించి ఉన్నాడు. ముక్త పురుషుని దేహత్యాగం ఆత్మహత్య అవుతుందా?